తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద ShivaKameshwari సన్నిధానంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ ShivaKameshwari ఆనందమయ అమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. అమ్మ, సెప్టెంబర్ 7 సంపూర్ణ చంద్రగ్రహణం అంటున్నారు. అంటే భాద్రపద పౌర్ణమి విశేషంగా ఉంటుంది ఖచ్చితంగా. అందులో ఇంకొకటి ఏంటంటే ఈసారి గ్రహణం వచ్చింది అనేటప్పటికీ కొంత భయం ఉంది, ఆందోళన ఉంది, ఏం చేయాలన్న తాపత్రయం కూడా ఉంది. ఆ రోజున ఏం చేయాలి?
గ్రహణ సమయం అర్ధరాత్రి కదా, పడుకోవచ్చా? నిద్రలో వెళ్ళిపోతుంది గ్రహణం.
నేను అదే అడుగుదాం అనుకున్నా. చంద్రగ్రహణం అంటే ఇంక రాత్రే, అందులోనూ చక్కగా ఇంకా అదే టైంకి వచ్చింది కాబట్టి.
అవును, లేదమ్మా, అసలు గ్రహణ సమయంలో నిద్ర కూడదు.
అమ్మో,
అక్కడ అనుష్ఠానం పెంచుకోవాల్సిన సమయం గ్రహణ సమయం. ఇక్కడ దేవతాశక్తి క్షీణిస్తూ ఉంటుంది కాబట్టి దేవతలకి శక్తినిస్తూ ఉంటే అక్కడ ఏమవుతుంది, మనకి కూడా ఒక పూజ చేసామనుకోండి, ఫలితం 1% వచ్చిందనుకోండి, గ్రహణ సమయంలో అదే జపము, అదే పూజ, అదే హోమం చేస్తే 100 రెట్లు వస్తుంది.
అధిక ఫలితం,
ఇక్కడ మంత్రం డబుల్ అయిపోదు, చేసిన ఏదైతే పుణ్యం ఉందో, ఆ పూజ ఉందో, దానికి సంబంధించిన ఫలితం 10 రెట్లు వచ్చే అవకాశం ఉంది.
అది డబుల్ అవుతుంది.
ఇది అందరూ గ్రహించండి. గ్రహణ సమయంలో నిద్ర కూడదు. అది గర్భిణి కూడా చక్కగా ఏదో ఒక నామం చేసుకోండి, చక్కగా
అంటే దీక్ష తీసుకుంటేనో గురుముఖంగా తీసుకున్న వాళ్ళైతే వాళ్ళు చేసుకుంటారండి. సాధారణంగా ఉండే మాలాంటి వాళ్ళు ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారమ్మా.
లలితా సహస్రనామం చదువుకోండి.
అవునా?
ఎందుకంటే చూసారా, శివపార్వతులు ఇద్దరికీ కూడా తల మీద ఎవరుంటారు?
చంద్రవంక.
చంద్రవంక. చంద్రుడు అక్కడే ఉన్నాడు, చంద్రమండలంలోనే ఉన్నారు.
ఇప్పుడు 9:30కి స్నానం చేసుకుని అప్పుడు కూర్చోవాలమ్మా.
ఎందుకంటే అమ్మ పట్టు స్నానం అంటే గ్రహణం పట్టగానే స్నానం చేయాలి. విడుపు స్నానం అంటే ఆ విడుదల అవుతూ ఉంటుంది కదా, అయ్యే సమయంలో ఏ వస్త్రాలు అయితే ధరించామో ఆ వస్త్రాలు మించే స్నానం చేయాలి.
ఓ, అంటే ఇప్పుడు 5 నిమిషాలు తక్కువ 10 అనుకుంటే సుమారుగా గ్రహణం స్టార్ట్ అయ్యాక స్నానం చేయాలి. 10 గంటలకి స్నానం చేయాలి.
స్నానం చేయాలి. పట్టిన తర్వాత స్నానం చేయడాన్ని పట్టు స్నానం అంటారమ్మా. దీనికి ఎలా విభజించుకోవాలంటే పట్టు స్నానము, విడుపు స్నానం విడుదల అయిపోయిన తర్వాత ఇంకా విడుదల అవుతూ ఉంటుంది కదా లాస్ట్లో, అప్పుడు స్నానం మొదలుపెట్టి ఏ వస్త్రాలు అయితే ధరించి 1:20, 1:26 అంతేనా, 1:26 ఎంతో ఉంది.
అవును. చివరి 1:30. అంతే.
ఆ సమయంలో చక్కగా స్నానాది కార్యక్రమాలు, ఏ వస్త్రాలు అయితే ధరించామో శిరస్సు మించి చేయాలి. ఇది చేయకపోతే ఏమవుతుంది తెలుసా, మళ్ళీ గ్రహణం వచ్చే వరకు మైలలో ఉన్నట్టే.
అమ్మో, ఖచ్చితంగా ఆచరించాలి అయితే ఇవి.
ఆచరించాలమ్మా. పట్టు స్నానము స్త్రీలు కంఠస్థానం చేసినా విడుపు స్నానం తలమించి చేయాలి. అలాగే చక్కగా లలితా సహస్రనామ పారాయణ, ఏ నామం చేస్తే చక్కగా ఒక నామం తీసుకోండి, అదే జపం చేసుకోండి, అదే జపం చేసుకోండి. ధనం కావాలా, సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవిత అనే నామాన్ని సంపుటీకరణ చేస్తూ అలా మీ ఇష్టం, ఒక్కొక్క నామం ఒక్కొక్క ప్రత్యేకత. ఆ లలితా సహస్రనామాలన్నీ కూడా, లలితా సహస్రనామాలు కుదిరితే ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు అంతా కూడా పారాయణ చేయండి. లేదా ఒక నామం తీసుకుని చక్కగా జపం చేసుకోండి. పూర్వజన్మ కర్మలు నశించాలి. నిస్తులా నీరచికురా నిరపాయ నిరత్యయ,
కర్మలు తొలగటానికి
కర్మలు తొలగ, పూర్వజన్మ కర్మలన్నీ కూడా, ఈ సంచిత కర్మలన్నీ కూడా తొలగిపోతాయి ఈ నామం వల్ల. తర్వాత దాక్షాయణి దైత్యహంత్రి దక్ష యజ్ఞ వినాశిని, అలా ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క బీజాక్షరం లలితా సహస్రనామం అంతా కూడా చాలా విశేషంగా మనకు అందించారు వశిన్యాది వాగ్దేవతలు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని చక్కగా చేసుకోండి.
అవునా?
మీకు సమయం ఉంది, 3 గంటలు కూర్చోగలరు. పడుకోవడం మాత్రం పడుకోవద్దమ్మా, చదవగలరు. స్తోత్రాలు చాలా చదువుకోవచ్చు, మృత్యుంజయ మంత్రం చదువుకోవచ్చు. గ్రహణం పట్టినప్పుడు స్నానం చేస్తాం కదా, ఇక అప్పుడు జపం మొదలుపెట్టిన తర్వాత మధ్యకాలానికి అనుష్ఠాన పరులు హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
అప్పుడు
ఇక్కడ అదే చెప్పాను కదమ్మా, భగవంతుడికి మనం ఎంత శక్తి అందించగలిగితే అంత పుణ్యము. ఇది ఇంకోటి గుర్తుపెట్టుకోండమ్మా, గ్రహణం అనేది పుణ్యకాలము, ఇదేది పాపకాలం కాదు, ఇది ఒక పండగ. ఎందుకంటే భౌగోళికంగా ఏం జరిగినా అది పండగలాగే తీసుకోండి. సంక్రమణం, సంక్రాంతి చేసుకుంటున్నావా లేదా, రథసప్తమి చేసుకుంటున్నావా లేదా, ఇట్లా ఇన్ని చేసుకుంటున్నప్పుడు గ్రహణానికి ఎందుకు భయపడుతున్నారు? భయపడద్దు, భయపడద్దు. భగవంతుడు ఉన్నాడు అని మనకు నమ్మకం ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? ఆ భయపడ్డము, ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడము, ఎన్నో వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టడము. మీ ఇంటికి పురోహితుడు ఉంటాడు. గ్రహణ సమయంలో చెప్పాను కదమ్మా, పట్టు స్నానం చేసుకుని మీకుంది, మీ రాశికో నా రాశికి ఉందనుకుందామమ్మా, ఓ బ్రాహ్మణ్ణి పిలుచుకోండి, చక్కగా జపం చేయించుకోండి, చంద్రజపం.
ఓ,
విడుపు సమయంలో స్నానం చేసి వచ్చి దానం ఇవ్వండి, చక్కగా ఫలితం ఇస్తారు.
దానం కూడా అప్పుడే ఇచ్చేయమంటారు.
చాలామంది వస్తారమ్మా, ఇంటికి వస్తారు, బ్రాహ్మణులు చేస్తారు. ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చేసుకోండి. లేదు ఏ అవకాశము లేదు, మేము డబ్బులు ఖర్చు పెట్టలేము, చక్కగా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామము, అలాగే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్, ఈ మంత్రం చక్కగా జపం చేసుకోండి.
చక్కగా.
ఎన్ని అపమృత్యు దోషాలున్నా, ఎలాంటి విఘ్నాలున్నా కూడా తొలగిపోయి చక్కగా ఆ రుద్రుడి యొక్క కృపకి పాత్రలు అవుతాం. ఏదో ఒక శ్లోకం అమ్మా, అది ఇది అని లేదు, మీరు చదవగలిగిన శ్లోకం ఏం లేదు. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః,
ఇవైనా సరే.
ఓం గం గణపతయే నమః, ఏ మంత్రం చేయండి మీకు పుణ్యమే.
ఎన్నో విఘ్నాలు తొలగిపోతాయి. ఈ పుణ్యరాశంతా ఓ సంచిలో పడుతుంది. ఎప్పుడు ఉపయోగపడుతుందండి? కొన్ని కనపడవు. ఎప్పుడైనా మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
అవి ఉపయోగపడతాయి. ఓ.
గ్రహణం అంటే భయపడవలసిన పనేమీ లేదు. అదైపోతుంది, ఇదైపోతుంది,
చాలా మందికి ఇది ఒక ఆలోచన, భయపడుతూ ఉంటారు.
ప్రపంచం తల్లకిందులైతే అయిపోతుంది.
అంటే మనకైతే కాదులే, మన వరకు కాదులే అని ఊరుకుంటారమ్మా.
<laughs> అవునమ్మా,
మామూలు టైంలో ఎలాగో 1 గంట 2 దాకా మెలుకొని ఉంటారు.
మెలకుంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మా సమయాన్ని ఇక్కడ గమనిస్తూ ఉంటాం కాబట్టి ఇంకా అవలేదా, ఇంకా అవలేదా. అదే ఓ సినిమా చూడండి, మనకి తెలియదు ఆ సమయం.
ఎంతసేపు తెలీదు.
సెకండ్ షో సినిమాకి వెళ్ళారు, 2 దాకా ఉండరా?
ఖచ్చితంగా
12 ఇంటికి వచ్చేసరికి 1:30 అవుతుందిగా, ఆ 1:30కి అయిపోతుంది.
అయిపోతుంది. అవును.
అలా అని సినిమాకి వెళ్ళకండి. <laughs> భగవద్ ధ్యానం చేసుకోండి, చక్కగా ధ్యానం చేయండి, తపస్సు చేయండి, జపం చేయండి.
<laughs>
మీకు ఏదైనా ఉపదేశ మంత్రాలు ఉంటే మధ్యలో చక్కగా హోమాది కార్యక్రమాలు చేసుకోండి. ఆఖరిలో దానం ఇవ్వండి. గ్రహణం విడిపప్పుడు దానం చేయడం కుదరలేదు, అంత అర్ధరాత్రి వెళ్ళి గుడులు కూడా తీయరు కదమ్మా.
తీయరు.
తెల్లవారిన తర్వాత చక్కగా నల్ల మినువులు రాగి చెంబులో కాకుండా ఇత్తడి చెంబులో కానీ కంచు చెంబులో కానీ ఇంత ఆవు నెయ్యి, చెంబు నిండా ఆవు నెయ్యి, ఒక రాహు పడగ, ఒక ఇంత చంద్రబింబం మనకి బంగారం షాపులో అడిగితే ఇస్తారండి. గ్రహణానికి దానం ఇవ్వాలంటే ఇస్తారు వాళ్ళు.
ఓకే.
అది పాలు, పెరుగు, బియ్యం కిలో కేజీ, అన్ని కేజీ పావు బియ్యము, కేజీ పావు మినువులు, దక్షిణ, వస్త్రాలు చక్కగా కలిపి బ్రాహ్మడికి దానం ఇచ్చుకోండి, చాలు. గ్రహణ శాంతి అయిపోయింది,
ఈ విధంగా ఇస్తే సరిపోతుంది.
అయిపోయింది. అంతే తప్ప టిఫిన్ తినేసి వెళ్ళి ఇవ్వకండి. చక్కగా తెల్లవారుజామున అవగానే 7ంటికి 7:30కి అట్లా వెళ్ళి గుళ్ళ దానం ఇచ్చేసుకుని వచ్చిన తర్వాత ఏదైనా భుజించండి.
లేచి ఈలోపు ఇల్లంతా కూడా కడిగేసుకోవాలి కదమ్మా.
శుభ్రం కడుక్కోవాలి కదమ్మా,
ఫస్టే కడిగేసుకుని స్నానం చేసి అప్పుడు దానం తీసుకెళ్ళి ఇచ్చేసేయాలంట.
తీసుకో. ఇక మనకుంటాయి కదా ఆవకాయలు, పప్పులు, ఉప్పులు, పాలు, వీటన్నిటి మీద దర్భ వేస్తాం కదా మనం.
దర్భ. <chuckles>
ఆ దర్భకు ఆ పవిత్రత ఉంది కాబట్టి దర్భ వేసుకుని వండిన ఆహార పదార్థాలు ఏవి కూడా గ్రహణమైన తర్వాత పనికిరావు. అన్నం మిగిలిపోయింది తినకూడదు, కూరలు మిగిలిపోయాయి తినకూడదు, పచ్చివి పర్వాలేదు, పక్వమే వండుకోవాలి.
పడేయటమే. అందుకే అప్పటికి సరిపడానే వండుకోవాలి.
అది కూడా 6ంటికి అసలు ఆహార పదార్థాలు ఏవి కూడా ఇక నిలవ ఉంచొద్దు. 6:30, 6:30 కల్లా భోజనం చేసేయడం, అన్ని పాత్రలు కడిగి శుభ్రంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోండి గ్రహణ సమయంలో. ఆ ఎంగిళ్ళు అలా పడేసి ఆ స్టవ్ నిండా పారబోసేసి ఇలా కాకుండా చక్కగా అంతా శుభ్రం చేసుకోండి. ఒక ఆసనం వేసుకోండి, పట్టు స్నానం చేసుకోండి, ఏదో ఒక నామం చేసుకోండి చక్కగా. ఎటువంటి భయాలు అవసరం లేదు. శతభిష నక్షత్రము పూర్వభాద్ర నక్షత్రానికి గ్రహణం ఉందని చెప్తున్నారు.
కుంభరాశిలో అని చెప్తున్నారమ్మా.
కుంభరాశి, మీనరాశి, మకర రాశి అంటే పక్క పక్కన కూడా ఉంటాయి కదా,
అవును. మకర కుంభమీనం ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అన్నట్టు చెప్తున్నారు.
ఎక్కువ ఉంటుంది చెప్తున్నారు.
అది మీకు ఇంకేమన్నా ఇంకా కావాలంటే బ్రహ్మడు గారిని అడిగితే చెప్తారు కదా, దాన్ని బట్టి ఈ శాంతి నాకు తెలిసి సరిపోతుంది అనుకుంటున్నానమ్మా. గ్రహణ సమయంలో నక్షత్ర జపం చేస్తారు.
ఓ
ఏ నక్షత్రానికి అయితే ఉందో ఆ నక్షత్ర జపం, చంద్ర జపం, రాహు జపం, చంద్ర జపం చేస్తారనుకుంటా. అది బ్రాహ్మణ్ని సంప్రదించి శతభిషం వాళ్ళు, పూర్వభాద్ర వాళ్ళు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి అమ్మా.
అదొకటి.
ఎందుకంటే మన ధర్మం, ఎందుకంటే ఏది కొట్టిపడేసేదిలా ఉండదు.
అవును.
అలానే అంత భయపడవలసిన పని కూడా ఏమీ లేదు. ఇక తర్వాత చాలామంది చెప్పరు గ్రహణశూల.
అంటే ఏంటమ్మా?
గ్రహణం అయిపోయిన తర్వాత ఉండేదాన్ని గ్రహణశూల అంటారు. ఇప్పుడు మీకు జ్వరం వచ్చిందమ్మా, తగ్గిపోయింది, నీరసం ఉంటుందా ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది కొంచెం.
ఓ రోజు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది.
మళ్ళీ సెట్ అయిపోతాం.
ఈ గ్రహణశూలలో ప్రయాణాలు చేయొద్దని చెప్తూ ఉంటారు.
ఓ చేయకూడదు అది,
గ్రహణశూలలో ప్రత్యేకంగా ప్రయాణాలు చేయొద్దని చెప్తూ ఉంటారు. ఇంకా ఆఫీసులకు వెళ్ళడం అంటే ఇక తప్పదు, కానీ దూర ప్రాంతాలకి ప్రయాణాలు వాయిదా వేసుకోండి అంటారు.
మరి ఆ టైంకి పెట్టుకోవద్దు అంటారు.
అలాగే ఇక ఆబ్దికాలు ఉన్న వాళ్ళు అపరాహ్నం 12 గంటల వరకు అయిపోవాలండి, భోజనాలు కూడా అయిపోవాలి గ్రహణం ఉన్న సమయంలో. అదొక నియమం. ఆ రోజు ఎవరైనా ఆబ్దికాలు ఉంటే మాత్రం 12 గంటలు బిఫోర్ అయిపోవాలి, 12 గంటల వరకు భోజనాది కార్యక్రమాలు కూడా అయిపోవాలి ఆ రోజు ఆబ్దికం పెట్టే వాళ్ళకి. గ్రహణ శూలంలో ఇక మన వీలుని బట్టి పాటించగలిగితే పాటించండి. అప్పటికే గ్రహణ టైంలో ఉండి ఇంకా పొద్దున్నే జపాలు కానిచ్చి నివేదనలు అయ్యి అలసిపోయి పడుకుంటారు చాలామంది గృహిణులు.
అవి చేసుకోవటం. అవును.
ఏముంది, మగవాళ్ళంటే ఇంకా ఆఫీస్కి వెళ్ళక తప్పదు. ఆదివారం వచ్చింది గ్రహణం, సోమవారం ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి పట్టు స్నానం, విడుపు స్నానం అందరూ చేయండి, అంతే తప్ప నిద్రపోకండి.
తర్వాత రోజు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
ఇది పిల్లలు కూడా విడుపు స్నానం చేయాలమ్మా, చిన్నపిల్లలు కూడా చేయాలి.
ఓ
చిన్నపిల్లలు కూడా మీకు గ్రహణం ఉందా, మీ నక్షత్రం మీద లేదా, ఇవన్నీ అనవసరం. పట్టు స్నానం, విడుపు స్నానం ఖచ్చితంగా చేయాలి. విడుపు స్నానం చేసిన తర్వాత వస్త్రాలు మార్చుకుని వచ్చి చంద్ర దర్శనం చేసుకుని నమస్కారం కూడా చేసుకోవాలి. చంద్రుడికి నమస్కారం చేసుకోవాలమ్మా, చేసుకోవాలి.
ఓ ఇది ముఖ్యం.
అలాగే ఇంకేం చిన్న చిన్నవి కొంతమంది ఆ పాలు తర్పణం ఇస్తూ ఉంటారు, అంటే వారి వారి సాంప్రదాయాలను బట్టి ఆ పాలు తర్పణం ఇస్తూ ఉంటారు చంద్రుడికి, క్షీరం. అలా వారి అంటే నేను చెప్పానని కాకుండా మీ బ్రాహ్మణ్ని సంప్రదించి మీరు చేస్తూ ఉండండి చాలు, ఇంతకన్నా ఏం భయపడవలసిన పని లేదు.
అప్పుడు
కాకపోతే ఆహార నియమం మాత్రం చాలా ముఖ్యమమ్మా. ఇప్పుడు మనం అందరం కొట్టిపడేస్తున్నాం కాబట్టి మనకి ఇన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అరుగుదల సమస్యలు, అనారోగ్యాలు.
ఇన్ని రకాల సమస్యలు వస్తున్నాయి.
తింటే ఏమవుతుంది ఇప్పుడు తెలీదు, లాంగ్ రన్లో రకరకాల వ్యాధులు బారిన పడచ్చు, అరుగుదల శక్తి ఉండదమ్మా అప్పుడు.
కరెక్ట్. ఫ్యూచర్లో అవును.
అందుకని ఆహార నియమం ఖచ్చితంగా పాటించండి. ఆ రోజు సాత్వికమైన భోజనం చేయండి. మరుసటి రోజు కూడా మసాలాలు లేకుండా, ఉల్లిపాయ లేకుండా, వెల్లుల్లిపాయ లేకుండా సాత్వికమైన భోజనం చేయండి. బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. మీకు స్తోమత ఉంటే గోదానం, భూదానం, ఏ దానం ఇచ్చినా కానీ గ్రహణ శాంతే. గ్రహణ శాంతి ఎలాగా అంటే దానంతో.
ఏదైనా సరే.
దానం చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. గ్రహణ సమయంలో ఇచ్చే దానం ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. ఇక బ్రాహ్మడికి ఇలాంటివి చిన్నగా దానం ఇచ్చుకోండి, భగవద్ దర్శనం చేసుకుని ఇంటికి రండి. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.